నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌత్ కొరియాలో జరిగిన విమాన ప్రమాదానికి ప్రధాన కారణం పక్షేనని చెప్పేసి ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. వివరాలేకి వెళితే సౌత్ కొరియా విమాన ప్రమాదానికి పక్షే కారణమని చెప్పేసి నిపుణులు చెబుతూ ఉన్నారు. ఓ పక్షి విమానం ల్యాండింగ్ గేర్ను ఢీకొట్టడంతో అది డ్యామేజ్ అయ్యిందని చెప్పి తెలిపారు. ల్యాండింగ్ గేరు లేకుండానే ఎమర్జెన్సీగా బెల్లీ ల్యాండింగ్ కోసం ప్రయత్నించగా రన్వే పైన అదుపు తప్పిందన్నారు. ఆ వెంటనే గోడను ఢీకొట్టి ఫ్లైట్ పేలిపోయింది. పక్షి విమానాన్ని ఢీకొట్టిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ప్రస్తుతం సౌత్ కొరియాలో ఘోర విమాన ప్రమాదం అందరినీ విషాదంలోకి నెట్టివేసింది. అలాగే విమాన ప్రయాణం చేసేవారు కూడా విమాన ప్రయాణం చేయాలంటే భయంగా ఉందని చెప్పేసి, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు చాలా భయంగా బాధ వేస్తూ ఉందని చెప్పేసి, అలాగే చనిపోయిన మృతుల కుటుంబాలకు ఆ యొక్క దేశం అధినేత కూడా సంతాపం తెలియజేశారు. కాబట్టి విమాన ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తలు వహించాలి. ప్రస్తుతం చిన్న పక్షి వల్లే ఈ యొక్క ఘోర విమాన ప్రమాదం జరిగిందని చెప్పేసి తెలుపుతూ ఉన్నారు. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. ఏది ఏమైనా సరే విమాన ప్రమాదం జరిగి ప్రాణ నష్టం మరియు ఆస్తి నష్టం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.